హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు ఎంతో టేస్టీగా మరింత జ్యూసీగా ఉండే స్పైసీ చికెన్ fry recipe చేసి చూపిస్తాను. రుచి అయితే సూపర్గా ఉంటుందండి. వైట్ రైస్లో కానీ పులావ్ రైస్లో కానీ కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది. మరి ఈ స్పైసీ చికెన్ fry recipe ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా చికెన్ని ఒక హాఫ్ కిలో వరకు తీసుకున్నాను. వీటిని ఇలా చిన్న పీసులుగా కట్ చేసుకొని శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగి వాటర్ లేకుండా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకోండి. కళాయి పెట్టి ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న chicken ముక్కల్ని వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని ఈ ముక్కలకి పసుపు ఉప్పు అంతా కూడా కలిసేలాగా మీడియం మంట మీద పెట్టేసి ఒకసారి ఇలా కలిపేసుకోండి. హై ఫ్లేమ్ అయితే ఈ ముక్కలంతా కూడా కళాయికి అంటుకుంటాయి కదా, మీడియం మంట మీద పెట్టి ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించేసుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత chicken కొంచెం ఉడికిపోయి చికెన్లో నుంచి ఇలా వాటర్ వచ్చింది కదా. ఇప్పుడు ఈ chicken అంతా కూడా కలుపుతూ ఈ చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. మూత పెట్టకుండా ఇలా కలుపుతూ ఉంటే ఈ చికెన్లో వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఇలా ఆయిల్ అనేది కొంచెం బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక కళాయి పెట్టి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీడియం మంట మీదనే ఈ ఉల్లిపాయలు కూడా దోరగా వేయించేసుకోండి. బాగా వేగాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న విధంగా ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి తీసుకొని ఇలా నలిపేసుకొని వేసుకోండి. ఈ కసూరి మేతి వల్ల ఫ్లేవర్ అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు అడుగంటకుండా ఇలా చక్కగా కలిపేసుకోండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకుని ఒక రెండు రెమ్మల వరకు వేసుకోండి. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా చక్కగా వేగేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ముందుగా చికెన్ని ఉడకబెట్టుకున్నాం కదా, ఆ chicken పీసెస్లన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా chicken వేసిన తర్వాత మీడియం మంట మీద పెట్టేసి ఈ తాలింపు అంతా కూడా ముక్కలకి పట్టేలాగా ఇలా ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రెండు నిమిషాలు కలపడం వల్ల ఈ అల్లం ఫ్లేవరు అలాగే కసూరి మేతి ఫ్లేవర్ చక్కగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుని కారం వచ్చేసి ఒక రెండున్నర టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. మీకు స్పైసీగా ఎక్కువ కావాలనుకుంటే మూడు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇలా కారం వేసిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని కలిపేసుకోండి. కారం వేసిన తర్వాత హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. చిన్న మంట మీద పెట్టేసి ఈ పసుపు ఈ కారం ఇవన్నీ కూడా ముక్కలకి పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండంగానే ఈ కారం కూడా చక్కగా పచ్చివాసన పోయి ముక్కలకి పట్టి ఇలా ఆయిల్ అనేది సపరేట్గా వస్తుంది కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ముక్కలు ఉడకబెట్టేటప్పుడు ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను.
కరెక్ట్గా సరిపోతుంది. ఇలా సాల్ట్ వేసి మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై చేసేటప్పుడు అసలు మూత పెట్టద్దండి. మూత పెట్టకుండానే చిన్న మంట మీదనే ఇది ఫ్రై చేసుకున్నామంటే ముక్క మనకి పైన క్రిస్పీగా ఫ్రై అవుతుంది, లోపల జ్యూసీగా ఉంటుంది. చూడండి, ఇలా ముక్కలంతా కూడా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ఒక రెమ్మ వరకు కరివేపాకు కూడా వేసుకోండి. ఈ కరివేపాకు ఫైనల్గా కొంచెం వేయడం వల్ల చక్కటి ఫ్లేవర్ వస్తుంది చికెన్ ఫ్రైకి వచ్చేసి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ మసాలాలంతా కూడా చికెన్ ముక్కకు పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మూత అనేది అస్సలు పెట్టద్దండి. ఇలా కలుపుతూ ఉండంగానే ఈ గ్రేవీ అంతా కూడా ముక్కలకు పట్టేసి చక్కటి కలర్ వస్తుంది చికెన్ ఫ్రై వచ్చేసి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక అరచెక్క వరకు నిమ్మకాయ తీసుకొని రసం పిండేసుకోండి. ఒక అరచెక్క ముక్క అయితే సరిపోతుంది. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకుండా చిన్న మంట మీదనే ఒక రెండు నిమిషాలు ఇలా టోస్ట్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉండంగానే మనకి చక్కగా చికెన్ ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుంది లెమన్ వేసిన తర్వాత. చూడండి, మనకి ఫ్రై వచ్చేసి రెడీ అయిపోయింది. ఒక రెండు నిమిషాలు కలిపిన తర్వాత చూడండి, చికెన్ అయితే జ్యూసీ జ్యూసీగా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ చికెన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా టేస్టీగా ఉండే spicy chicken fry recipe ready. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. fry recipe అయితే చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, ముక్క అయితే గ్రేవీతో జ్యూసీ జ్యూసీగా చాలా సూపర్గా ఉంది. ఈ fry recipe వైట్ రైస్లో కానీ పలావ్ రైస్లో కానీ సూపర్ కాంబినేషన్ అండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మరి ఎంతో రుచిగా ఉండే ఈ స్పైసీ చికెన్ ఫ్రై recipe ని ఈ సండే మీరు కూడా ఒకసారి ట్రై చేసి recipe ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my YouTube channel. Thank you for watching.